గవర్నమెంట్ high alert high alert అంటాడు, ఏం లేదు.
మీరు మాట్లాడాలి కదా, ఏదైనా వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్పాలి కదా మీరు. మేము ఏం చేస్తున్నాం, మాకు ఏం పని చేస్తున్నాం, మీరు ఏం పని చేయలేరు ఇక్కడ మూడు రోజులు.
వానికే పంపిస్తా, ఎమ్మెల్యేకే పంపిస్తా మేడం, ఎమ్మెల్యేకే పంపిస్తా, వానికే పంపిస్తా,
మరి మీరు ఏం
పంపిస్తావా?
వానికే పంపిస్తా, ఇది వానికే పంపిస్తా, వానికే పంపిస్తా,
మేడం మరి ఏం చేసినట్లు
ఎమ్మెల్యేనా?
వానికే పంపిస్తా, వానికే పంపిస్తా, వానికే పంపిస్తా పక్కా.
నేను మాట్లాడతా, ఎమ్మెల్యే పంపిస్తావు అనేది నీకంత దమ్ముందా?
గ్రూప్ లోనే పెడతా కదన్నా.
హలో ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అయినా లేనా లంజ కొడుక?
ఎందుకు లేదన్నా? ఎందుకు లేదు? ఎందుకు లేదు? ఎందుకు లేదు? ఓన్ పేరు
ఏడవండుకున్నావురా మాకెలోడే నువ్వు?
మెల్లమెల్ల ఎమ్మెల్యే కాడ ఎమ్మెల్యేది
అరే నువ్వు ఏడవండుకున్నావురా మాకెలోడే ఎమ్మెల్యే? ఏం చేస్తున్నావు లంజోడక? నీ పెండ్లమో నీ కొడుకో చచ్చిపోతే నువ్వు ఇట్లనే ఉంటారు లంజోడక. ఏం చేస్తున్నావురా మాకెలోడే? లక్షల లక్షలు కోట్లు కోట్లు సంపాదించి ఏం చేసుకుంటావురా బయటకెలోడే?
రమ్మన్, రమ్మన్, ఇడికి రమ్మన్.
నువ్వు రారా ఇడికి, వచ్చిపోవారా మాకెలోడే?
అని నూకితే మనకి చేస్తున్నా చూడు, లంజాడుకు నూకుతాం బయటికి.
ఆ మళ్ళా కేసీఆర్ అంటావు, కేటీఆర్ అంటావు, బంగారు తెలంగాణ అంటావు. ఎవరు మటేసి కనికరా బంగారు తెలంగాణ? నీ కాన్స్టిట్యున్సీలో ఒక పిల్లవాడు పడి నాలుగు రోజులు నీళ్ళల్లో నువ్వు ఇట్లనే ఉంటావు లంజోడక.
ఆ కమాన్ అవసరమా లంజోడికి? ఆ కమాన్ అవసరమా? ఈ బ్రిడ్జ్ ఆడకుండా కమాన్ ఆడుకోండి లంజోడు.
పట్టుకరా రే, నీ పెళ్ళం పట్టుకరా లంజోడక, దొబ్బుతా నిన్న.
కొడుకు
నీ కొడుకుని దొబ్బురా లంజోడక.
పెళ్ళాం నీ
మున్సిపల్ కమిషనర్ ఒక జవాబు కూడా ఇవ్వకొచ్చింది. ఏం చేసినావు అంటే ఏం చెప్పకొచ్చింది, రెస్పాండ్ లేదు, రూల్స్ అంటే ఏం చెప్పకొచ్చింది. ఇక్కడ వచ్చిన లేవంటే ఏం చేసినావమ్మా అంటే కూడా మా బాధ కూడా ఇన్ని పరిస్థితులు లేదు. మరి ఏం కూడా అసలు ఆమె స్పందించకొచ్చింది కూడా ఖాళీ వచ్చిన లేవంటే మరి ఎలాగా
కాదు, ఆమె ఏం చేస్తుంది?
మాట్లాడు, నువ్వు మాట్లాడు. అదే అంటున్నా.
రా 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 ఎమ్మెల్యే నువ్వు రా, నిన్ను నూకి నిన్ను మూడు రోజులు అందులో ఉంచుతున్నాను. నువ్వు రావాలి ఇప్పుడు, మా తమ్ముళ్ళలాగా నువ్వు కూడా మూడు రోజులు అందులో ఉండాలి రా. ఇట్లే వచ్చి చూస్తారు నిన్ను కూడా మంది. మా కడుపు ఎంత కాలుతుందిరా, తల్లి పెళ్ళం పిల్లలు ఎంత కొట్టుకుంటారా.
ఆ కొడుకులు ఎలక్షన్ ఓట్ల కోసం వచ్చే మన కొడుకులు ఇప్పుడు ఎందుకు వస్తారా దొంగలైన కొడుకులు?
మరి ఇంత రెస్పాండ్ అయితే కూడా
రారా ఎమ్మెల్యే ఆ మేడంతో మాట్లాడతా, ఏమైనా మాట్లాడుతున్నా
ఆ మేడం అంత మాట్లాడితే కూడా మీ ఒక్క మాట మాట్లాడతలేదు ఆమె.
కలెక్టర్ గారు, ఈ మున్సిపల్ కమిషనర్ ఏందో మీరు ఒకసారి తెలుసుకోండి. ఆమె మేడం ఒక ఎంతవరకు వచ్చినట్టు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. మా కుటుంబ సభ్యులకు ఒక ఒక మాట కూడా చెప్పకొచ్చింది.
ఆమె కాదప్పా, ఏం చేస్తాడు?
మరి ఏం జరిగింది అనేది కూడా
వాని చేతిలో పట్టుకున్నాడు అందరినీ. ఏం చేస్తాడు?
కనీసం మరి ఏందని చెప్పాలి కదా, మరి ఏదైనా చెప్పాలి కదా.
అన్ని వాని చేతిలో పట్టుకుని వీళ్ళేం చేస్తారు పాపం?
అదే అంటున్నా, ఏం చెప్పాలి కదా, మరి ఇంకెందుకున్నట్లు?
అదే ఎమ్మెల్యే బాడుకో రావాలి ఫస్ట్, ఎమ్మెల్యే లంచోడుకు రావాలి.
ఆ సంకనాకలే వాడిని వీడిని పోయి అందరు
పెళ్ళం పిల్లలు
వాడు వస్తే ఎవరైనా పబ్లిక్ వస్తారు, ఏమైనా
సంకనాక రావాలి వాడు.
అడ్డమైన లంచోడు వాడైనా ఇంట్లో చీర
చేస్తాడు. వాడు తిరుగుకుంటా కూర్చున్నాడు. వాడు చీరలు పట్టుకో, చీరలు లంజవాడుకు, చీర కట్టుకునే లంజవాడుకు.
రాకపోతే చెప్తున్నా, కరెక్ట్ మూడు గంటలకు మేము దిగకపోతాడు, అందరం కలిసి వెళ్తాం.
బాడక ఇంట్లో చీర కట్టుకొని కూర్చున్నాడా, ఈడొచ్చి కూర్చుంటాడు బాడకోగాడు. అని నూకితేనే సక్క అవుతాడు. ఇప్పుడు మా తమ్ముడు బయటకు వస్తాడు ఆ లంచోడుకు నూకితే.
ఇక్కడ ఇక్కడ నేను చెప్తున్నా నేను చెప్తున్నా ఒకటే మాట, హెచ్చరిక చేస్తున్నా.
అడ్డమైన లంచోడుకు
కాన్స్టిట్యున్సీలో ఇంత చిన్న ఇష్యూ జరిగినప్పుడు సార్ట్అవుట్ చేయనప్పుడు నీ పదవి ఎందుకు, నీ పోస్ట్ ఎందుకు?
ఏ
ఇక్కడ ఒక గవర్నమెంట్ వెహికల్ ఉంటే మొత్తం తగలబెడతా.
ఏమనుకుంటున్నాం?
బాధతో చెప్తున్నా, బాధతో చెప్తున్నా, ప్రతి వెహికల్ తగలబెడతా నేను. నా కొడుకు మొత్తం రిస్క్ ఆపరేషన్ చేసి ఐడెంటిఫై చేసేదాకా ఇది మొత్తం ఒక్క పోలీసు వాళ్ళు కూడా ఎడికెళ్ళి ఎవడు కూడా ఎడికెళ్ళి విన్నారా?
ఏ టీము లేదు వాళ్ళ, ఎవ్వడు వెతుకుతలేడు, ఏ లంచోడుకులు వెతుకుతలేరు, వెతుకుతున్నారు వెతుకుతున్నారు అని మూడు రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం.
ఒక్క లంజా కొడుకు వస్తలేడు, ఒక్క లంజా కొడుకు చూస్తలేడు.
ఈడ ఏ పాడకం లేదు ఈడ.
రిస్క్ ఆపరేషన్ లేదు. ఎవడు బొజ్జానంట, రాహుల్ బొజ్జా, వాని కింద అన్ని టీమ్స్ పెట్టుకున్నాడు. ఇంకో ఏ ఒక్క టీం కూడా ఇస్తలేడు ఇక్కడ.
అని రమ్మని నూకామని ఇలా వాడిని నూకి వాడిని మూడు రోజులు ఇప్పుడు పెట్టాలి ఆ పాడక ఎమ్మెల్యే.
ఈడ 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 ఇంత పెద్ద ఇంత పెద్ద ఇష్యూ అయితే ఒక్క మనిషి.